ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు కారం మసాలాలు ఏమి వేయకుండా పెప్పర్ ఒకటి వేసి ఇలా ట్రై చేయండి. సేమ్ రెస్టారెంట్లో తిన్న ఫీల్ వస్తుంది. ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నామంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. ముందుగా ప్యాన్ లో ఆయిల్ వేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి, క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి వేసుకొని సగం వరకు బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
తరువాత
తర్వాత ఒక గిన్నెలోకి 4 గుడ్లను బాగా బీట్ చేసుకొని అందులోనే కొంచెం పెప్పర్ వేసుకొని బాగా కలుపుకొని ప్యాన్ లోకి వేసుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి.
ఇందులోనే
ముందు ఫ్రై చేసుకున్న వెజిటబుల్స్, పొడి పొడిగా ఉడికించుకున్న బాస్మతి రైస్, ఒక్క స్పూన్ సాల్ట్, ఫుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్ వేసుకొని ఇప్పుడు గరిటెతోటి నెమ్మదిగా రైస్ విరగకుండా బాగా కలుపుకోండి.
ఇందులో
ఇందులో వేసుకున్న సాస్లు, పెప్పర్ పౌడర్ రైస్ కంతా బాగా పట్టిన తర్వాత ఫైనల్ గా కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని హై ఫ్లేమ్ లో ఒక్క 2 నిమిషాలు బాగా టాస్ చేయండి. అంతే, చాలా సింపుల్ గా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఒక్కసారి ఇలా చేశారంటే టేస్ట్ కు ఫిదా అవ్వాల్సిందే. తప్పకుండా వీడియోని సేవ్ చేసుకొని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి.